పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వరకు కూడా తీసుకుంటే, ప్రతి సంవత్సరం లెక్కలు తీసుకుంటే రేపులు ఎవరి మీద జరుగుతున్నాయా? ఎస్సీ ఎస్టీల మీద. అంటే మెజారిటీ ఆఫ్ రేపులు, అత్యాచారాలు, ఆడపిల్లల్ని చెరచటాలు ఎవరి మీద జరుగుతున్నాయి అంటే బడుగు బలహీన వర్గాలు. దోపిడీకి గురి గురవుతుంది ఎవరయ్యా అంటే బడుగు బలహీన వర్గాలు. పొలాలు ఆక్రమించుకుంటుంది ఎవరయ్యా అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ప్రజల మీద. స్కూళ్ళు ఎవరివయ్యా? మీవే. కాలేజీలు ఎవరివి? మీవే. ఇంజనీరింగ్ కాలేజీలు ఎవరివి? మీవే. సినిమా హాళ్ళు ఎవరివి? మీవే. పొలాలు ఎవరివి? మీవే. మాకేమో అత్యాచారాలు, మర్డర్లు, రేపులు, మానభంగాలు, చీటింగ్లు, చీత్కారాలు, అట్రాసిటీసులు మాకా. సంపద మొత్తం మీకా, స్కూళ్ళు మొత్తం మీకా, ప్రతిష్ట మొత్తం మీకా, పరపతి మొత్తం మీకా, పదవులు మొత్తం మీకా, అధికారం మొత్తం మీకా. డెబ్బై శాతం నుంచి ఎనభై శాతంగా ఉన్నటువంటి ప్రజలు మాత్రం బానిసలుగా మారిపోవాలా? ఐదు శాతం నుంచి పది శాతంగా ఉన్న వాళ్ళు ఒకసారి మీరు, ఇంకోసారి వాళ్ళు. ఒక దళిత బిడ్డలే చచ్చిపోతున్నారు, రేపులకు గురి కాబడుతున్నారు, దోపిడీకి గురి కాబడుతున్నారు. ఇంకా కుర్రవాళ్ళందరూ కూడా ఎంతకాలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా, కాంగ్రెస్ పార్టీ జెండా, తెలుగుదేశం జెండా మోయాలి? అంబేద్కర్ జెండా మోసే సందర్భం ఎప్పుడు? ఆ సందర్భం లేని సందర్భం ఆ సందర్భం రాష్ట్రంలో ఒక అధికారం సాధించగలం. నేనైతే ఇక్కడ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి నేను మాటిస్తున్నా, రెండు వేల ఇరవై ఆరో ఇరవై ఏడవ సంవత్సరంలో ప్రతి గ్రామం, రాష్ట్రంలో ఉన్నటువంటి పదహారు వేల గ్రామంలో ప్రతి గ్రామాన్ని ప్రతి గ్రామాన్ని జడా శ్రవణ్ కుమార్ అమ్మాయిని అంబేద్కర్ వాది టచ్ చేయబోతున్నాడు.
ఒక పాదయాత్రగా ఈరోజు కొలిమిగుండ్లో ఎలా అయితే ఈరోజు మేము ముందు కూర్చొని మాట్లాడుతున్నామో అలాగా ప్రతి గ్రామంలో కనీసంలో కనీసంగా రెండు సంవత్సరాలు పాదయాత్ర చేసి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క దళిత బిడ్డ, మైనార్టీ బిడ్డ, బడుగు బలహీన వర్గాలు, ప్రజాస్వామ్యవాదులు, నిరుపేదల ఇంటిని టచ్ చేసి వాళ్ళ కష్టాలని, కన్నీళ్ళని ఏ విధంగా తుడవగలమో, ఏ విధంగా రాజ్యాంగం ఫ్రేమ్వర్క్లో పెట్టగలమో చేసే ప్రయత్నం చేస్తాను. దానికి మీ అందరి సపోర్ట్ కావాలి. మరి ముఖ్యంగా యువత సపోర్ట్ కావాలి. మరి ముఖ్యంగా సమాజం మారాలి అనుకున్న వాళ్ళ సపోర్ట్ కావాలి. ఎందుకు పదకొండు సీట్లు ఇచ్చారండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి? ప్రభుత్వం బాగాలేదు కాబట్టి ఇచ్చారు. కొన్ని వందల మంది మారణహోమాలు జరిగినాయి కాబట్టి ఇచ్చారు.